సెల్లబెట్టిన దాతల పేరు చెప్తా ఉంటే బిడ్డ కొడుకు రాజు, బిడ్డ బిడ్డ కవిత, చిన్న కొడుకు బిడ్డ రవలి, ఆత్మగల్ల మనవడు, ప్రేమగల్ల మనవరాళ్ళు అందరు కనబడుతున్నారు. గాని మా అమ్మగల్ల లచ్చవ్వలేదా అని నువ్వు ఎక్కడా పోతివే అమ్మమ్మ, ఏ పల్లె కోతివి లచ్చవ్వో అమ్మమ్మ. ఓ అమ్మమ్మ లచ్చవ్వ, మేము చిన్ననాడు అమ్మమ్మ నా బిడ్డ కొడుకు నా బిడ్డ బిడ్డ అని మమ్ములెత్తుకున్నాము లచ్చవ్వ. మురికిల మమ్ములెత్తుకొని అమ్మా మాకు తాళం పోసి లచ్చవ్వ, సంకల మమ్ములేసుకొని ఆడకట్ల పొంట తిరిగిన అమ్మమ్మ లచ్చవ్వ. మా తల్లి బాణం పేన్నాడు అమ్మమ్మ ఓ మనవడా రాజు, మనవరాల కవిత, ఎడవకు మనవడా తుడవకే మనవరాల, నా మనవరాల కవితమ్మ, నా మనవడ రాజా అని మమ్మల్ని దగ్గర తీసుకొని మాకు బుద్ధి మాట చెప్పినవమ్మమ్మ. మా తల్లి వేల తవ్వ నీకు దొరికిందా అమ్మమ్మ? అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, ఏదిగ లచ్చవ్వ, ఏదిగ లచ్చవ్వ, శివ శివ అన్నదేమో శివలోకం వెళ్ళేనా, ఆరార అన్నదేమో ఆగంగలల్లేనా, పోతున్న మనవాడ మనవాడ రాజన్న, ఇక నేను పోతా ఉన్నా మనవరాల కవితవ్వ, నా రుణ ఒడిసినది మనవరాల రవలవ్వ, నా కొడుకు బిడ్డవాని ముద్దుల మనవరాలు మనవరాలు రావాలని, అయ్యో మనవరాల నువ్వు చిన్ననాడు నిన్నెత్తుకున్న బిడ్డ మనవరాల రవలవ్వ, నానమ్మ లేదు అని నన్నది ఎత్తవవ్వ, ఎడిసిన్న లేసిరాను తుడిసిన్న లేసిరాను, పోతున్న మనవరాళ్ళు. ముగ్గురు కొడుకులని ముగ్గురు కోడళ్ళు కంచంత బలగవాని మనవాలు మనవరాళ్ళు బలగంబు నాది వాని సంబూర పడ్డగాదు సంతోషపడ్డగాదు సంబరం సంతోషమంతా ఒక్కగాడి కచ్చన కొడుకులు.
నా కొడక దేవయ్యా, ఇక నేను పోతా ఉన్నా. కోడాల విజయమ్మ, ఇంటికి పెద్ద కొడుకురా, పెద్ద కొడుకు అంటే లేని ప్రేమ నాకు, నాకన్నా ఉండే కొడక. ఓ కొడక దేవయ్యా, ఓ కొడక మల్లేశం, ఇక నేను పోతా ఉన్నా. కోడాల అరుణమ్మ, నడిపి కొడక మల్లేసు, నా రుణం ఒడిసినాదిరా. చిన్న కొడక రాజు, ఇక నేను పోతా ఉన్నా. చిన్న కొడుకు అంటే లేని ప్రేమలుండే, లేని భావాలుండే నా కొడుక రాజన్న. కోడాల లక్ష్మి, ముగ్గురు కొడుకులు కంచంత బలగమని సంతోషపడ్డగాను. నా కొడుకా దేవయ్య, కొడుకా మల్లేసు, కొడుకా రాజు, ఇక నేను పోతున్న కొడుకా, నా ముగ్గురు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ దేవవ్వాని సంబరపడ్డా. నా బిడ్డ దేవవ్వో, నా కళ్ళ ముంగడ బిడ్డువో, బిడ్డ నిన్ను దాచుకున్నరే దేవవ్వా. నా బిడ్డ దేవవ్వా, నువ్వు వేరే తొవ్వ నాకు దొరికింది బిడ్డువో. ఒక్క కొడుకుని గాని ఒక్క బిడ్డని గాని దేవవ్వా, నీ కొడుకు బిడ్డని ఎవరి చేతుల్లో పెట్టినవే నా బిడ్డ దేవవ్వా. ఇప్పుడు నువ్వు ఉంటే బిడ్డువో, నీ కొడుకు రాజుకు కొడుకు పుట్టిండు, నీ ముద్దుల మనవడాని బిడ్డువో, మనవన్ని ఎత్తుకొని సంబరపడుదువే, మనవన్ని చూసుకుంటే నువ్వు మురుదువే దేవవ్వా. మనవన్ని ఎత్తుకునే బాగి నీకు లేపాయన దేవవ్వా. అయ్యో అయ్యో నా బిడ్డ, నా బిడ్డ దేవవ్వా, నీ వెనక వత్త ఉన్నా, నీతో పట్టుకొని ఇక నేను వత్త ఉన్నా. అల్లుడ నరసయ్య, నా రుణం ఒడిసినది, పోతున్న మనవాడారా, మనవాడ రాజు, మనవరాల అక్షిత, మనవాడ నారేసు, మనవరాల మధుమతి, ఇక నేను వత్త ఉన్నా. మనవరాల రాజీని, మనవాడ శంకరు, మనవడ అనిలు, నా మనవడ రాకేశు, నా మనవడ హరీసు, నా మనవరాల రవలి, ఇక నేను పోతున్న మనవడా. నా కొడుకు కొడుకులు, నా బిడ్డ కొడుకులు, నా కొడుకు బిడ్డలు, ముద్దుల మనవలు మనవరాళ్ళు కంచెంత బలగవారి సంబరపడ్డరా. ఈ ఆకుల ఇల్లల్లా, ఆకుల ఇల్లల్లా, ఆకుల బలగముల కంచెంత కాటగంత ఉన్నా ఎదిగలచ్చవ్వ అరహర అన్నదేమో ఆగంగలెల్లేనా మనవడ శ్రావణు ఇడిగాని ఈడుల్లా నువ్వు ఈడంట వత్తివారా జోడుగాని జోడుల్లా జోడంట వత్తివారా నా మనవడ శ్రవను నీ తొమ్మ పట్టుకొని నేనత్తున్నరా మనవడు. ఎదిగలచ్చవ్వ ఏడిగ నాంపల్లి చూసుకుందామంటే చుట్టల్ల కానరాను పాడబోదామంటే బంధువుల్ల కానరాను పేండు పెద్దాలు ఉయ్యాలో ఉయ్యాలో పొన్నవాసిన కొల చెప్పాలో చెప్పాలా.
పెద్దలు ఉయ్యాలో ఉయ్యాలో పొన్నోళ్ళు ఉయ్యాలో చెప్పాలా.
ఇక పేండు పెద్దాలు ఉయ్యాలో ఉయ్యాలో పొన్నవాసిన కొల చెప్పాలో చెప్పాలా.
నేను పెద్దలు ఉయ్యాలో ఉయ్యాలో పొన్నోళ్ళు ఉయ్యాలో చెప్పాలా.
కాని కాని నాయన సని పేరాల చెవ్వకు సర్గమే ముట్టని.